జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో chenetha కార్మికులు ర్యాలీ నిర్వహించారు. కలెక్టర్ భవనంలో నిర్వహించిన కార్యక్రమంలో chenetha కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా chenetha కార్మికులకు ప్రభుత్వం చెల్లించాల్సిన బిల్లులను చెక్కు రూపంలో అందజేశారు. పలువురు chenetha కార్మికులకు పురస్కారాలను అందించారు.
మన జిల్లాలో మరి యాభై తొమ్మిది వరకు బాగానే ఉంది సార్. మరియు సంఘాల యొక్క ప్రెసిడెంట్ అందరికీ గౌరవించాల్సిన బాధ్యత మనపైన ఉంది కాబట్టి దయచేసి మీరు మేడం మేడం ప్లీజ్ నాలుగు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలను మరి జిల్లా సహకార బ్యాంకు నల్గొండ వారు సిఫార్సు కళా నైపుణ్యానికి బంధుమిత్రులు ధరించేటట్లు కృషి చేస్తానని జియో.
నేను యాభై సంవత్సరాల నుండి చేనేతపై ఆధారపడి జీవిస్తున్నాను. ఈ చేనేతలలో చిన్నప్పటి సంది కొత్త కొత్త డిజైన్లు చేయాలని తయారు చేస్తూ అవి మార్కెటింగ్ చేశాను. గతంలో నూట ఇరవై ఒక్క రంగులు, నూట ఇరవై ఒక్క రంగు ఫ్లవర్స్తో ఒక చీర నేశాను. దానికి రెండు వేల ఇరవై ఒకటిలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ స్టేట్ అవార్డు లభించినది. దీనిని పురస్కరించుకొని కొంతమంది పెద్దలు దాన్ని ప్రశంసించారు. ఇలానే కొత్తది చేయాలనే ఉద్దేశంలో భారతదేశ చిత్రపటం పదివేల రంగులలో నిలుమేక ఇక్కత్తులో సంవత్సరంన్నర కష్టపడి చేశాను. దాన్ని దానిని రాష్ట్రపతి గారు శ్రీ ముర్ము గారికి బహుకరించాను.
chenetha వాళ్లకు ప్రభుత్వం వాళ్ళు ఏదో చేస్తారని ఆశతో గత ప్రభుత్వం పన్నెండేళ్ల సంది ఎన్నికలు పెట్టక chenetha సంఘాలను ఇబ్బంది పాలు చేసిండ్రు గత ప్రభుత్వం. మేము ఒకటే మనవి, గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు chenetha రుణాలు మాఫీ చేయించాం. సంఘాలకు ఉండబడిన రుణాలు కానీ మన ఇండివిజువల్గా ఉన్న రుణాలు కానీ మాఫీ అయింది. ఇవాళ కూడా మరి ముఖ్యమంత్రి గారికి, తుమ్మల గారికి మరి మేము రిక్వెస్ట్ చేశాము, లెటర్లు ఇచ్చాము.
గత నా వయసు పద్నాలుగు సంవత్సరం నుండే నేను ఈ పని నేర్చుకున్నా. ఈ పనిలో నాకు తేలియా రుమాల్ డబల్ ఇక్కత్ పనిలో నైపుణ్యం సొంతంగా చేయడం వల్ల మరియు మా గురువు అయినటువంటి పద్మశ్రీ గ్రహీత గజం గోవర్ధన్ ఆధ్వర్యంలో మేము వంద డిజైన్ల నిలుంబేక బెడ్షీట్ తయారు చేయడం జరిగింది.